నంద్యాల జిల్లా క్రాంతి నగర్ రామాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. చుట్టుపక్కల ప్రజలు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులు కనుల పండగగా స్వామివారి కళ్యాణం చూసి తరించారు. రామాలయంకు వచ్చిన భక్తులకు దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలైన కోలాటం భక్తులకు కనువిందు చేసింది. కోలాటం చేసిన వారికి కమిటీ సభ్యులు మెమంటోలు అందజేశారు. దర్శనంకు వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు ఆలయ కమిటీ వారు వడ్డించారు. ఆలయ కమిటీ చైర్మన్ వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ రామాలయంలో స్వామివారి దర్శనంకు ఉదయం నుంచి భక్తులు విచ్చేసిన స్వామివారి పూజలో పాల్గొన్నారన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశామని, రాబోయే పండుగలు కూడా ఇక్కడ అందరినీ కలుపుకొని మరింత ఉత్సాహంగా సాంస్కృతిక కార్యక్రమాలు చేపడతామని, ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే ఇలా స్వామివారికి సేవ చేసే అవకాశం వచ్చిందని, గుడిని కూడా డెవలప్మెంట్ చేయడానికి అందరినీ కలుపుకొని కృషి చేస్తా అన్నారు. మహాశివరాత్రి పర్వదినాన్ని ఇలా ఏర్పాటు చేయడానికి సహకరించిన దాతలకు మరియు కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు ప్రతాప్ రెడ్డి, రంగారెడ్డి, వెంకయ్య, విజయ్ కుమార్, గాలి రమణారెడ్డి, చంద్రమౌళిరెడ్డి, సాంబశివుడు, మాధవరెడ్డి, వరాల సుబ్బారెడ్డి మరియు భక్తులు పాల్గొన్నారు.
ఇక్కడ క్రాంతి నగర్ రామాలయం నందు భక్తులు భక్తులు బాగా పాల్గొన్నారు. అందుకు పూజలు, అభిషేకాలు అన్నీ బాగా జరిగినాయి. రెండోది, ఇక్కడ మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకాలు, కళ్యాణము జరుగుతుంది. అందువలన అందరూ భక్తులందరూ పాల్గొనవచ్చు. అందరూ సంతోషంగా భక్తిగా పూజలు పురస్కారాలు అన్నీ చేసుకోవచ్చు అని మనం.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
మహాశివరాత్రి సందర్భముగా ఆలయ కమిటీ నూతన చైర్మన్గా ఎన్నుకున్నందున నన్ను ఎన్నుకున్నందున ఈ పండుగకు సంస్కృతి కార్యక్రమాలు, భజన బృందాలు, కోలాటము, భక్త భక్తజనులు బాగా సంతోషంగా అందరూ పాల్గొన్నారు.
నన్ను నన్ను అభిషేకాలు పాల్గొని అభిషేకాలు, పూజలు, అర్చనలు, కళ్యాణం.
అభిషేకాలు, రాత్రి పూజలు, రాత్రి కళ్యాణము, కళ్యాణం పన్నెండు గంటల నుంచి కళ్యాణం జరుగుతుంది. మళ్ళీ గ్రామ ప్రజలు బాగా ఆశిస్తే మళ్ళీ ఇట్లాంటి పనులు బాగా జరుపుకోవాలని సంతోషంగా దేవుని ప్రార్థిస్తున్నాను.
వాసులందరూ విశేషంగా పాల్గొని ఈ ఈ పండుగను అత్యంత ఉత్సాహంతో జరుపుకున్నారు. ఇక్కడ సాంస్కృతిక కార్య కార్యక్రమాలు, తర్వాత తీర్థ ప్రసాదాలు అన్నీ అందించిన దాతలు చాలా సహక సహాయ సహకారాలను అందించారు. ఇదే విధంగా ముందు ముందు అందరి సహకారంతో కోదండరామాలయంలో అనేక పండుగలు దిగ్విజయంగా జరుపుకోవాలని ఆ దేవుణ్ణి మనసారా ప్రార్థిస్తున్నాను.
రామాలయ ప్రాంగణంలో ఉన్న కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం నందు మహాశివరాత్రి సందర్భంగా నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. శ్రీ వెంకటేశ్వరరెడ్డి గారు చైర్మన్ ఎన్నుకున్నారు. తర్వాత కార్యక్రమ సభ్యులు కూడా ఎన్నుకోబడినారు. ఈ ఇది తొలి పండుగ కాబట్టి అత్యంత వైభవంగా ఉదయం నుండి కూడా సాయంత్రం ఇప్పటి వరకు కూడా అన్ని కార్యక్రమాలు, అర్చనలు కానీ, అభిషేకాలు కానీ, భజనలు కానీ, కోలాటాలు కానీ, ఆర్ఎస్ఎస్ వారితే బృందం వాళ్ళ అభిషేక అవి చర్చలు కానీ మంచిగా జరిగినాయి. ఇటనే ముందు ముందు కూడా ఈ అంద సహకారంతో చక్కగా నిర్వహించబడాలని మరి మరి కోరుకుంటున్నాము. నూతన కమిటీ వారు కూడా మంచి ఉత్సాహవంతులు. వెంకటేశ్వర వెంకటేశ్వరుడు కూడా యువకుడు కాబట్టి మంచిగా జరుగు జరుగుతారని జరిపించాలని మరి మరి కోరుకుంటున్నాము.
జై
ఇక్కడ క్రాంతి నగర్ రామాలయం నందు భక్తులు భక్తులు బాగా పాల్గొన్నారు. అందుకు పూజలు, అభిషేకాలు అన్నీ బాగా జరిగినాయి. రెండోది, ఇక్కడ మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకాలు, కళ్యాణము జరుగుతుంది. అందువలన అందరూ భక్తులందరూ పాల్గొనవచ్చు. అందరూ సంతోషంగా భక్తిగా పూజలు పురస్కారాలు అన్నీ చేసుకోవచ్చు అని మనం
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
మహాశివరాత్రి సందర్భముగా ఆలయ కమిటీ నూతన చైర్మన్గా ఎన్నుకున్నందున నన్ను ఎన్నుకున్నందున ఈ పండుగకు సంస్కృతి కార్యక్రమాలు, భజన బృందాలు, కోలాటము, భక్త భక్తజనులు బాగా సంతోషంగా అందరూ పాల్గొన్నారు.
నన్ను నన్ను అభిషేకాలు, పాల్గొని అభిషేకాలు, పూజలు, అర్చనలు, కళ్యాణం.
అభిషేకాలు, రాత్రి పూజలు, రాత్రి కళ్యాణము, కళ్యాణం పన్నెండు గంటల నుంచి కళ్యాణం జరుగుతుంది. మళ్ళీ గ్రామ ప్రజలు బాగా ఆశిస్తే మళ్ళీ ఇట్లాంటి పనులు బాగా జరుపుకోవాలని సంతోషంగా దేవుని ప్రార్థిస్తున్నాను.
వాసులందరూ విశేషంగా పాల్గొని ఈ ఈ పండుగను అత్యంత ఉత్సాహంతో జరుపుకున్నారు. ఇక్కడ సాంస్కృతిక కార్య కార్యక్రమాలు, తర్వాత తీర్థ ప్రసాదాలు అన్నీ అందించిన దాతలు చాలా సహక సహాయ సహకారాలను అందించారు. ఇదే విధంగా ముందు ముందు అందరి సహకారంతో కోదండరామాలయంలో అనేక పండుగలు దిగ్విజయంగా జరుపుకోవాలని ఆ దేవుణ్ణి మనసారా ప్రార్థిస్తున్నాను.
రామాలయ
ఫస్ట్ నుంచి.
ప్రాంగణంలో ఉన్న కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం నందు మహాశివరాత్రి సందర్భంగా నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. శ్రీ వెంకటేశ్వరరెడ్డి గారు చైర్మన్ ఎన్నుకున్నారు. తర్వాత కార్యక్రమ సభ్యులు కూడా ఎన్నుకోబడినారు. ఈ ఇది తొలి పండుగ కాబట్టి అత్యంత వైభవంగా ఉదయం నుండి కూడా సాయంత్రం ఇప్పటి వరకు కూడా అన్ని కార్యక్రమాలు, అర్చనలు కానీ, అభిషేకాలు కానీ, భజనలు కానీ, కోలాటాలు కానీ, ఆర్ఎస్ఎస్ వారితే బృందం వాళ్ళ అభిషేక అవి చర్చలు కానీ మంచిగా జరిగినాయి. ఇటనే ముందు ముందు కూడా ఈ అంద సహకారంతో చక్కగా నిర్వహించబడాలని మరి మరి కోరుకుంటున్నాము. నూతన కమిటీ వారు కూడా మంచి ఉత్సాహవంతులు. వెంకటేశ్వర వెంకటేశ్వరుడు కూడా యువకుడు కాబట్టి మంచిగా జరుగు జరుగుతారని జరిపించాలని మరి మరి కోరుకుంటున్నాము.
ఇక్కడ క్రాంతి నగర్ రామాలయం నందు భక్తులు భక్తులు బాగా పాల్గొన్నారు. అందుకు పూజలు, అభిషేకాలు అన్నీ బాగా జరిగినాయి. రెండోది, ఇక్కడ మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకాలు, కళ్యాణము జరుగుతుంది. అందువలన అందరూ భక్తులందరూ పాల్గొనవచ్చు. అందరూ సంతోషంగా భక్తిగా పూజలు పురస్కారాలు అన్నీ చేసుకోవచ్చు అని మనం.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
మహాశివరాత్రి సందర్భముగా ఆలయ కమిటీ నూతన చైర్మన్గా ఎన్నుకున్నందున నన్ను ఎన్నుకున్నందున ఈ పండుగకు సంస్కృతి కార్యక్రమాలు, భజన బృందాలు, కోలాటము, భక్త భక్తజనులు బాగా సంతోషంగా అందరూ పాల్గొన్నారు.
నన్ను నన్ను అభిషేకాలు పాల్గొని అభిషేకాలు, పూజలు, అర్చనలు, కళ్యాణం.
అభిషేకాలు, రాత్రి పూజలు, రాత్రి కళ్యాణము, కళ్యాణం పన్నెండు గంటల నుంచి కళ్యాణం జరుగుతుంది. మళ్ళీ గ్రామ ప్రజలు బాగా ఆశిస్తే మళ్ళీ ఇట్లాంటి పనులు బాగా జరుపుకోవాలని సంతోషంగా దేవుని ప్రార్థిస్తున్నాను.
వాసులందరూ విశేషంగా పాల్గొని ఈ ఈ పండుగను అత్యంత ఉత్సాహంతో జరుపుకున్నారు. ఇక్కడ సాంస్కృతిక కార్య కార్యక్రమాలు, తర్వాత తీర్థ ప్రసాదాలు అన్నీ అందించిన దాతలు చాలా సహక సహాయ సహకారాలను అందించారు. ఇదే విధంగా ముందు ముందు అందరి సహకారంతో కోదండరామాలయంలో అనేక పండుగలు దిగ్విజయంగా జరుపుకోవాలని ఆ దేవుణ్ణి మనసారా ప్రార్థిస్తున్నాను.
రామాలయ ప్రాంగణంలో ఉన్న కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం నందు మహాశివరాత్రి సందర్భంగా నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. శ్రీ వెంకటేశ్వరరెడ్డి గారు చైర్మన్ ఎన్నుకున్నారు. తర్వాత కార్యక్రమ సభ్యులు కూడా ఎన్నుకోబడినారు. ఈ ఇది తొలి పండుగ కాబట్టి అత్యంత వైభవంగా ఉదయం నుండి కూడా సాయంత్రం ఇప్పటి వరకు కూడా అన్ని కార్యక్రమాలు, అర్చనలు కానీ, అభిషేకాలు కానీ, భజనలు కానీ, కోలాటాలు కానీ, ఆర్ఎస్ఎస్ వారితే బృందం వాళ్ళ అభిషేక అవి చర్చలు కానీ మంచిగా జరిగినాయి. ఇటనే ముందు ముందు కూడా ఈ అంద సహకారంతో చక్కగా నిర్వహించబడాలని మరీ మరీ కోరుకుంటున్నాము. నూతన కమిటీ వారు కూడా మంచి ఉత్సాహవంతులు. వెంకటేశ్వర వెంకటేశ్వరుడు కూడా యువకుడు కాబట్టి మంచిగా జరుగు జరుగుతారని జరిపించాలని మరీ మరీ కోరుకుంటున్నాము.
జై.